హలో, ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. మా గుర్రాల దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు బయలుదేరి ఏ ప్లేస్కి అనేది నాకు కూడా తెలియదు, నాకు సర్ప్రైజే. సో ఇక్కడ చూడండి, ఇక్కడికి మేము ఇక్కడ చూసి చూసి మాకు బోర్ కొట్టి మేమైతే ఇంకొక ప్లేస్కి వెళ్తా ఉన్నాము. ఇక్కడికైతే జనాలు అయితే ఫుల్గా వస్తూ ఉన్నారు. ఇప్పుడైతే మేము బయలుదేరాము, స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి. ఇంకా దారిలో వెళ్ళే దారిలో అంతా సర్ప్రైజింగ్ ప్లేసెస్ అన్నీ మీకు చూపిస్తాను నేను. చూడండి, బస్సులు బస్సులు వేసుకొని వస్తూ ఉన్నారు, సాటర్డే కదా. సో చూడండి, వెహికల్స్, బస్సులు, వ్యాన్లు, వచ్చింది వచ్చినట్టే, పోయింది పోయినట్టే అన్నమాట. ఇక్కడ చూడండి, నేను మొన్న చూపించాను కదా ఏనుగుల క్యాంపు, అది మ్యాంగో పైనాపిల్ అని పిలుస్తా ఉన్నారు. ఇదే ఇక్కడ ఏనుగుల క్యాంపుకి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట ఇది. ఇప్పుడు క్లోజింగ్ ఉంటుందేమో టైము, మళ్ళీ ఈవినింగ్ 4 o'clockకి ఓపెన్ చేస్తారు. ఇక్కడ అసలు షాప్సే లేదు ముందు, ఇప్పుడైతే ఎన్ని షాప్స్ ఉన్నాయో చూడండి. ఇది చూడండి, మొన్న నైట్ చూపించాను కదా, అదే అన్నమాట ఈ అడవి.
అది
మార్నింగ్లో వ్యూ ఇంత బాగుంటుంది, బట్ నైటే అంత భయంకరంగా ఉంటుంది అన్నమాట. మాకైతే రావడం పోవడం అలవాటు అయిపోయింది. కానీ ఇక్కడ మొన్న చూపించాను కదా కాంతారా దేవుడు అని, ఆ టెంపుల్ అన్నమాట. ఇది చిన్నది,
కొరగజ్జ.
అందులోనే చిన్నది కొరగజ్జ అనేసి దేవుని పేరు.
కొరగజ్జ.
ఉన్నాం హైవేకి ఎంట్రీ, మా అడవి అయితే దాటేసామన్నమాట. ఇప్పుడు మేము టౌన్కి వెళ్ళాలంటే ఇటు సైడ్ అనమాట, ఇటు సైడ్ వెళ్తాం టౌన్కి. ఇప్పుడు మేము వెళ్ళే ప్లేసులు ఇక్కడ నేను చెప్పాను కదా, అటు సైడ్ చూసే ప్లేసెస్ అన్నీ ఇటు సైడే ఉంటాయి ఆల్మోస్ట్. madikeri అని చెప్పాను కదా, అది ఫేమస్ అనమాట. అక్కడ సైట్ సీయింగ్స్ అయితే చాలా బాగుంటాయి.
madikeri.
అది madikeriకి ఇక్కడ నుంచి ఎంట్రన్స్. ఇక్కడ చూడండి, ఇక్కడైతే బుట్టలు ఇలాంటివన్నీ అల్లుతూ ఉంటారనమాట. ఇక్కడ
నేను ఎరుక్కొని వచ్చి ఎదురులా చేసేది అదంతా.
అడవిలో నరుక్కొని వచ్చి ఎదురులో చేస్తారంట. ఇదైతే ఆనేకాడు అనేసి దీని పేరు అనమాట. ఎనీ టైం ఇక్కడ ఏనుగులు తిరుగుతానే ఉంటుంది. ఇది madikeri రోడ్ అనమాట. ఇది కూడా ఒక అడవి. కాడంటే అడవే కదా. సో అది ఇక్కడ ఎనీ టైం ఏనుగులు అయితే తిరుగుతూనే ఉంటుంది. ఇది 20 కిలోమీటర్లు మా ఊరి దగ్గర నుంచి 20 కిలోమీటర్లు అడవి దాటిన తర్వాత ఇది ఒక టౌన్ అనమాట. ఏం ఊరు పేరు ఇది?
శుంఠి కుప్ప.
శుంఠి కొప్ప అంట ఊరి పేరు. చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందో మా పక్క.
తెలుగులో అల్లం అని వస్తుంది.
శుంఠి కొప్ప అంటే అల్లం, సొంటి అంటే అల్లమే కదా. సో ఇది చూడండి, ఇది పెద్ద సిటీ ఉన్నట్టుంది.
ఈ ఇక్కడ వాళ్ళకి సిటీ ఇదే. ఈడ సంత అవుతుంది శుక్రవారము.
ఆహా.
చూడండి, పెద్ద సిటీ లాగానే ఉంది నాకైతే.
ఇదొక 20 గ్రామాలకి ఇదొక సిటీ. 1 కిలోమీటర్.
నేను కుశాలనగరం అయితే మీకు చాలా వరకు చూపిలేదు, కొంచెమే చూపించాను. అదంతా కూడా ఒక రోజు కవర్ చేసి చూపిస్తాను మీకు. నా 20 కిలోమీటర్లు ఇప్పుడు అడవిలోనే వచ్చాము. అడవి దాటిన తర్వాత ఒక సిటీ వచ్చిందనేసి మీకు చూపిస్తా ఉన్నాను అంతే. ఇక్కడ చూడండి, ఇదంతా కాఫీ తోటలు, పెప్పర్ తోటలు అన్నమాట. ఇది కనిపిస్తుందా? ఇది ఫోన్లో ఎలా ఉందో తెలియదు కానీ దగ్గర నుంచి అయితే వ్యూ చాలా బాగుంది. చూడండి చూడండి, ఇది
కాఫీ, ఇది కాఫీ ఎస్టేట్లో, ఇది పెద్ద పెద్ద ఎస్టేట్.
కాఫీ ఎస్టేట్లో అందులోనే పెప్పర్ వేసిండారా?
దాంట్లో ఉండే మాన్లకంతా పెప్పర్.
మానలకి ఎక్కిండేది పెప్పర్.
ఆహా,
ఇదంతా ఇంత కటింగ్ ఉంటుంది రోడ్లంతా. ఈడ ముందరే అట్లే పైనకి అదంతా కాఫీ.
ఇదంతా కాఫీ అంట. ఆల్మోస్ట్ ఇక్కడ ఈ సైడ్ అంతా ప్లేస్ ఇలాగే ఉంటుంది. చూడండి రోడ్డు ఎంత బాగా కనిపిస్తా ఉందో. ఓకే, ఇప్పుడైతే ఇంకా దాంట్లో ఇంకేదన్నా నాకు అట్రాక్టివ్గా అనిపించేదంతా మీకు చూపిస్తా ఉన్నాను. ఇదే
సిటీకి అయితే ఎంట్రీ అవుతలే, మనం రైట్కి వెళ్ళిపోతా ఉన్నాము.
మేమైతే సిటీ లోపలికైతే వెళ్ళట్లేదు. ఇది అయితే madikeri ఎంట్రన్స్ అన్నమాట. ఓకే, అది చూడండి బోర్డు, madikeri సుస్వాగత.
బోర్డు చూడాడు.
ఇదైతే చూడండి పాతకాలం ఇండ్లు అన్నమాట ఇవన్నీ. చూడండి ఎంత పాతిండ్లో ఇవన్నీ. ఇందులోనే కాపురాలు ఉంటా ఉన్నారు వాళ్ళ జనాలు.
ఇక్కడ వాన వచ్చేదాన్ని ఇంకానే పెంకులింట్లో
ఆహా,
వాన చాలా వర్షం పడుతుంది కదా, కంటిన్యూ 4 నెలలు 5 నెలలు వాన పడుతుంది ఇక్కడ.
మధ్య మధ్యలో ఒక్కొక్క బిల్డింగ్లు అన్నమాట.
ఇడేమి ఆ ఇంటికి ఈ ఇంటికి కనబడలే, అంత మంచు మోసుకు ఉంటుంది.
ఆహా,
madikeri ఇప్పుడు mandalpatti తెట్టు అబ్బిపాల్స్ mandalpatti రోడ్డుకి పోతా ఉన్నాం మనం.
ఓ అయితే మనం ఫాల్స్ పోతా ఉన్నాం అన్నమాట.
అబ్బిపాల్స్ అన్నకి పోతాము. ఫస్ట్ mandalpatti అనేది వ్యూ చూసేకపోతా ఉన్నాము.
ఓకే, ఇప్పుడైతే నాకు ఎగ్జైట్మెంట్గా ఉంది, రండి చూద్దాం.
అంతా ఆల్మోస్ట్ పెంకులిండ్లే చాలా ఉంటుంది. ఏంటంటే ఇక్కడ వర్షాలు ఎక్కువ పడేదాని వల్ల పెంకు నీళ్ళు.
ఇట్లాంటి పాతిండ్లు మా ఊరు సైడ్ అయితే ఎవరిదో ముందు కాలంలో బాగా సావుకారులు కానీ ఈ ఇంకా ఇది సెట్టిగాళ్ళు ఉంటారు కదా, సెట్టిగారులు వాళ్ళ ఇండ్లు అయితే ఇట్లా పాతకాలం ఒక ఏరియాలో అయితే ఉంది మా ఊర్లో. ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా ఉన్నాయి పాతిండ్లే.
కారు పోతా ఉండేదంతా అబ్బిపాల్స్.
ఆహా, ఇది పైకి అబ్బి ఫాల్స్.
ఇది మనం mandalpatti పోతాము.
ఓ ఇంతే గ్యాప్ ఆ రోడ్కి ఈ రూట్కి.
అంటే శన ఇది ఉంది.
ఆహాహా, చూడండి ఒక గోడ అడ్డం ఉన్నట్టుంది అక్కడికి ఇక్కడికి. ఇది mandalpatti.
ఓకే, వచ్చేసిందా?
ఇది ఎంట్రన్స్. అంటే అన్ని కార్లంతా ఈడే నిలబెట్టాలా. ఇక్కడ ఇట్లా కార్లంతా నిలబెట్టేసి పోవాలా. వేరే కార్లు అయితే పొయ్యలే. ఆడంతా మంచి కండిషన్ ఉండే గాడీలే పొయ్యాకయ్యేది. దానికి ఇట్లా జీపుల్లా తోడకపోతారు అంతా.
అండి ఇప్పుడు ఇదంతా కాఫీ తోటలు. ఈ కాఫీ తోటల్లో వాళ్ళ సొంత ఇల్లు అనమాట. అది ఫామ్ హౌస్ లాగా.
ఇది ఫామ్ హౌస్ తర పెట్టుకుంటారు.
ఇప్పుడైతే చూడండి ఫారెస్ట్ లోపలికైతే పోతా ఉన్నాము. కొండల మధ్యలో మేమైతే పోతా ఉంది. ఇది రోడ్డు చూడండి ఎంత చిన్నగా ఉందో రోడ్డు. వేరే వెహికల్స్ అయితే అక్కడ స్టాప్ చేశారు, అలౌడ్ లేదు.
అలౌడ్ లేదు,
వాళ్ళ వెహికల్లో పిలుచుకొస్తారు, మమ్మల్ని అయితే వదిలేశారు అనమాట.
మేము లోకల్ కాబట్టి మాకు తెలుసు డ్రైవింగ్ అనేసి
లోకల్ కాబట్టి వీళ్ళు మా ఆయన తెలుసు కాబట్టి ఆల్మోస్ట్ చాలాసార్లు వచ్చినారు కదా, అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళనైతే వదిలేశారు, డ్రైవింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది అని. చూడండి ఇక్కడైతే ఒక ప్లేస్లో అయితే మేము ఆపామన్నమాట. ఇక్కడైతే చూడండి వ్యూ అయితే ఎలా ఉందో. అలాగే ఇక్కడ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ ఇంట్లో ఇప్పుడైతే ఇంత కూల్గా ఇంత అందంగా ఉంది కదా, ఇక్కడ ఫుల్ వర్షం పడినప్పుడు ఈ ఇల్లు హాఫ్ అయితే మునిగిపోయింది అనమాట. టోటల్ దానికైతే ఈ ఇంట్లో అయితే మునిగిపోయింది. ఈ ఇల్లు నాకు తెలిసి పైన ఈ కప్పు ఉంది కదా, వాటి వరకు మునిగిపోయి ఉంటుంది అనుకుంటా. ఇక్కడైతే చూడండి ఫాల్స్, వాటర్ ఫాల్స్ కనిపిస్తుందా మీకు? ఇది వ్యూ అన్నమాట. ఇక్కడైతే వ్యూ బాగుంది అనేసి ఇక్కడ వెహికల్స్ ఎక్కువ తిరగట్లేదు కాబట్టి ఇక్కడైతే స్టాప్ చేసాము. సో ఇంకా ముందు ముందు అయితే స్టాప్ చేయడానికి కుదరదు అనమాట. సింగిల్ రోడ్డు కదా, సో చిన్న రోడ్డు, వెహికల్స్ వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి కాబట్టి ఆపలేమన్నమాట. ఇక్కడైతే చూపిద్దాం మీకు వ్యూ ఒకసారి. ఇక్కడైతే వాటర్ ఫాల్స్ అయితే ఉండింది, పోతా ఉంది. అలాగే ఇది ఇల్లంతా మునిగిపోయింది అని చెప్పారు కదా, అదైతే చూపించాను. ఇక్కడ స్లైడింగ్ జరిగింది కదా లాస్ట్ టైం వర్షం కారణంగా కేరళ అటు సైడ్ అంతా, అప్పుడంతా ఇది కూడా మునిగిపోయింది అనమాట. ఈ ఇంట్లో ఈ చుట్టుపక్కల ప్లేసెస్ అంతా మునిగిపోయింది అనమాట. ఇది ఈ వ్యూ అయితే. ఇంకా నేను వెళ్ళే చోటు ముందు ముందు ఇంకా చాలా బాగుంటుంది, రండి. ఇప్పుడైతే డౌన్, ఇంతసేపు అయితే డౌన్ దిగినాము. ఇప్పుడైతే చూడండి కొండ ఎక్కాలన్నమాట.
కొండెక్కుతాం
ఇప్పుడైతే కొండ ఎక్కుతా ఉన్నాము. అది చూడండి ఈ వెహికలే మేము వచ్చింది జీప్ అనమాట. ఇదే ఎక్కలేక ఎక్కుతా ఉంది. ఇంకా అందుకే కార్లు అనేది స్టాప్ చేసినారు అనుకుంటా నాకు తెలిసి.
అంటారు. లే ఇది నమ్మినావా కణా, నమ్మినావా అమ్మ మన
అది పాత ఇనోవా అయితే కనిపించింది అనమాట, మా ఆయనది పాతది ఇనోవా.
ఆడిపోతా ఉంది. దాని అది అమ్మేసినాం ఇప్పుడు లేదు. ఎన్ని దినాలకి వీడియోకి అవసరమే సిక్కింది అది.
ఎన్ని ఇయర్స్ ముందు అది?
అది 4-5 ఇయర్స్.
చూడండి ఆ ఇనోవాని క్యాచ్ చేయడానికి మా ఆయన ఎవరో ముస్లిమ్స్ కొనుక్కున్నారంట.
madikeri వాళ్ళు అంటే ఇక్కడ లోకల్ వాళ్ళే ఉంటారు వాళ్ళు, సరిగా పోతా ఉంటాడు వాడు.
వా, అది ఫాస్ట్ గానే పోతా ఉన్నట్టున్నాడు, ఇక్కడ కనిపించలేదే.
అద్దో ఇదే మా ఆయనది ఫస్ట్ కార్ అన్నమాట.
8819
ఇది మిర్రర్లో చూసి ఇది నా కారే అనేసి గుర్తుపట్టేసినారు.
టచ్ చేసిండారు మంతా ఒకే ఒక మార్క్ ఉండలే గాడికి.
చూడండి ఇప్పుడు ఎంత వెనకాల పోతే మాత్రం వాళ్ళు మా కారు మాకు ఏంటంటే ఇచ్చేస్తారా?
అది నేను గుద్దింది అట్లే ఉందమ్మా మార్క్ వెనకరక రాయి గుద్దింది తిరుపతిలా.
ఆహా. ఆహా.
ఆడ వెనకరక నంబర్ ప్లేట్ కింద సుడి ನೋಡು ಅದು
ఆ.
అదే.
ಬಂಪರು ತಿರುಪತಿಯಲ್ಲಿ ನಾನು ರಿವರ್ಸ್ ಪಾಪಿನಾಶ ಹೋಗೋ ದಾರಿಯಲ್ಲಿ ಗುದ್ದಿದ್ದು ಹಂಗೆ ಐತೆ ಅದು ಇನ್ನು.
సో ఇక్కడ ఉండే వాళ్ళంతా అదృష్టం చేసిన వాళ్ళు. ఇండ్లు చూడండి ఎంత బాగా ఎంత పీస్ఫుల్ గా ఉంటారో వీళ్ళు.
ఆరంగికి నీళ్ళు వస్తుంది కదమ్మా, ఈడు కొండల్లో ఉండే నీళ్ళంతా నగ్గి ఈడ పోతా వస్తా ఉంది చూడి.
లెఫ్ట్ లో చూపేయండి.
ఇదే నీళ్ళు వస్తుంది. ఈ నీళ్ళు మన ఆరంగికే వచ్చేది.
ఓ ఈ నీళ్ళ?
ఈ నీళ్ళు ఆరంగి డ్యామ్కి వచ్చి నిండుతుంది అనేమాట.
అక్కడ చూడండి ఇద్దరు లవర్స్, వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ తెలీదు.
ఆయన చెప్తాండారు.
మనము ఆకాశము మోడాల్ సెంటర్ లేకపోతా ఉన్నాము.
కొండకా?
మోడాలు చూడు ఆడ ఎట్లా కనబడతా ఉందో. మోడాల్ దగ్గరికి మోడాల్ లోపలికే పోతాం ఇప్పుడు కదా. ఈడ ప్రతి ఒక్కరితో అంతే అట్లా వేట కొడవలు తర వేట కొడవలు ఉండే ఉండాల వాళ్ళ తవ
వాళ్ళు చూడండి, ఇక్కడ చూడండి
బొలుసుకోడు.
బయట కూడా.
ఉండే ఉండాలి వాళ్ళ తవ. మనం వాళ్ళ కపాత్ మచ్చలు అంటారు. కపాత్ అంటే నెరికే మచ్చలు
మనం అనేది బొలుసుకోడు.
ఓ ఆయనేమో విష్ చేసినాడు, ఏమైనా ఇస్తారనే?
ఇస్తారని కదా, ఏమైనా మాట్లాడిస్తారేమో అని. అంటే ఆయన ఆల్రెడీ డ్రింక్ లా ఉంటారు, వాళ్ళు పవర్లా ఉంటారు ఇక్కడ అంతా చాలా.
అవునా?
ఎనీ టైం వాళ్ళు 90 క్వార్టర్ పెగ్ లేకుండా ఉండేలేదు ఇక్కడ ఏ ఊరును అంతే.
ఆహా. అవును, ఇక్కడ ఆల్మోస్ట్ లేడీస్ కూడా తాగుతారు.
తాగాల అంటే చలి అట్లా ఎక్కువ ఉంటుందమ్మా.
తాగాల?
వర్షాకాలంలో వర్షము, ఇప్పుడు చలికాలంలో చలి.
ఆహా. ఇప్పుడైతే ఇప్పుడైతే వచ్చేసింది.
ఇప్పుడైతే మేఘాల నడమధ్యకి mandalpatti ఎంట్రన్స్కి అయితే పోతా ఉన్నాము.
మేఘాల మధ్యకైతే పోతా ఉన్నాం అనమాట. mandalpatti ఎంట్రన్స్ మేము రావాలనుకున్న ప్లేస్ ఇదే అన్నమాట. ఆ ప్లేస్కి అయితే ఎంట్రీ ఇస్తా ఉన్నాము. చూడండి, ఇక్కడికే నాకు మేఘాలు అయితే దగ్గరగా అనిపిస్తా ఉంది, దగ్గరగా ఉన్నట్టే కనిపిస్తా ఉంది నాకు.
తీసుకో.
దాని దగ్గరికే పోతా ఉన్నామేమో అని.
అంటే రోడ్లు మాత్రం చాలా పాడైపోయింది.
రోడ్లు చూడండి, అవును ఎంత దరిద్రంగా అయిపోయిందో రోడ్లు, చాలా అందుకే పాపం వాళ్ళు వెహికల్స్ పంపించలేదు. ఇక్కడైతే చూడండి కష్టం, కార్లు రావన్నావే, కార్లు వచ్చినాయే.
కార్లు అంటే ఇది సొంత వీలు తింటుంది యాదప్ప లోకల్ హోమ్ స్టేలో వాళ్ళంతా కార్లదంతా ఒక
లోకల్ లోకల్.
ఆహాహా.
విజిట్ ఉంటుంది.
చాలా తక్కువ మంది వచ్చినారా ఈరోజు?
తక్కువ మంది అంటే అక్కడి నుంచి డైరెక్ట్ జీపుల్లో వచ్చిస్తారు, అట్లా జీపులు పోతూ ఉంటుంది.
ఓకే. ఆహాహాహా. ఇప్పుడైతే వాళ్ళంతా చూసుకుని వస్తా ఉన్నారేమో.
చూడు ఆడ ఇంకా ఈ పోవాల్సింది రోడ్డు ఇట్లా అది అంటే ఇక్కడ కష్టము.
ఇది ఇక్కడికైతే పార్కింగ్ చేసి పోవాలన్నా ఇప్పుడు మనం నడుచుకొని.
పార్కింగ్ కాదు, ఇదే ఆఫ్ రోడింగ్ పోయేది.
ఓ
ఇక్కడే హెవీగా కష్టం ఉండేది
అట్లా ఇటు సైడ్ ఇట్లా మట్టి రోడ్డా
రోడ్డు. అంత ఇదిగా పోవాలా అంటే ఇట్లా కార్లనే పోవాల్సిందేది.
ఇట్లాంటి దాంట్లో.
అంటే మంది కారు పోతుంది, మనం లోకల్ వాళ్ళు కాబట్టి మనతో టికెట్లు గికెట్లు ఏమి తీసుకొని వెళ్దు ఎవరును, మనం ఇట్లే పోవచ్చు.
ఇట్లా బైక్లంతా లోకల్ అల్లా?
వాళ్ళు లోకల్ వాళ్ళు, వాళ్ళ డ్రైవర్లు ఇక్కడంతా. అంటే ఇప్పుడు మనం ఫారెస్ట్ గేట్ ఎంట్రీ అవుతా ఉన్నాము. ఇటు చూడి గాలిబీడు గ్రామ పంచాయతీ అనేసింది ఇప్పుడు ఒక బోర్డు ఉంది.
బోర్డు
ఇంకా ఇది 5:30 క్లోజ్ అన్నకిడిసెలే, పొద్దున్న 6 గంటల ఇంకా ఉంటుంది. 3 మంది ఇంకా
చూడండి రోడ్డు.
రోడ్డు ఇట్లే ఉంటుంది. ఇట్లే ఉండి ఇదంతా సరైన రా ఇంకంతా ఇంకా ఆఫ్ రోడ్ అని, దీనే ఆఫ్ రోడ్ అంటారమ్మా. దీంట్లోనే ర్యాలీలు అంతా జరుగుతూ ఉంటుంది, ఇట్లంతా ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఫారెస్ట్ గేట్ ఫారెస్ట్ టికెట్స్ చేయాలి ఇక్కడ.
ఆహా. ఇది కూడా ఫారెస్ట్ లోపలేనా?
ఇది ఫారెస్ట్కి చేరింది ఇది
ఇది ఆఫీసా?
Forest office. ఇప్పుడు మనకి ఫారెస్ట్ టికెట్స్ వేపియాల మనం.
ఆహా, ఇక్కడనా?
ఇదే ఫారెస్ట్ గేట్, ఫారెస్ట్ టికెట్స్ వేయించుకొని మనం టికెట్ తీసుకొని పోవాల.
ఆహా.
బాగుంది సీనరీ కనబడుతుంది. ఇప్పుడైతే మోడం అయితే ఉంది, మోడం అయితే ఉంటేను ఎండను బాగుంది సీనరీ అయితే.
అంటే వర్షం పడితే కనిపించాలి అనేదా రోడ్డు చూడండి.
రోడ్డు వర్షం కాదు, మోడం వస్తేనే ఏమీ కనబడాలి, తెల్లగా ఉంటుంది. ఎంత గుంతరా ఉంది ఏం రా ఉంది అనేది అయితే కనబడాలి.
అది ఈ ఆడ లెక్కలేని గుంతులు.
చూడండి సీన్ అయితే ఎంత బాగుందో చూడ్డానికి. మనమైతే ఆ కొండల దగ్గరికైనా పోయేది ఇప్పుడు. ఇంకా ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
ఇంకా సుమారు ఒక 3 కిలోమీటర్ పోవాలా.
ఓహో, దారే కొండకి?
ఆడ ఆఫ్ రోడ్ ర్యాలీ అంటున్నాయి అప్పుడేనే, అంటే ఇప్పుడు అంతా స్టాప్ చేసినారు వాళ్ళు.
ఆహా.
ర్యాలీ ఈడ స్పోర్ట్స్ పెడతారు అనేది మాట ఇట్లా.
కొండకి కిందికే?
అంటే ఈడ ఇట్లా ఎక్కి ఆఫ్ రోడ్లో తిరిగేదంటే అట్లా కొండ మీద ఎక్కేది కార్లని, కార్లు అంటే జీపుల్ని, దాని మీద అంతా ఎక్కిపోయేది.
ఆహాహా, ఆహా.
ఆ పక్క దీంట్లో టైమింగ్స్ పెడతారు అనమాట.
ఎవరు ఫస్ట్ వస్తారో అని.
టైమింగ్స్ పెడతారు అనమాట. ఇది ఇటు చూడు, ఈడ దావే కనబడాలి, దా ఉందా లేదా అనేది డౌట్ అవుతుంది.
అవును.
ఈడే మీ బావాళ్ళు మీ అన్నల్లో దిగులు పడింది, దావే లేదా ఏం చేసేది,
అయ్యో అవునే, అవును దారి లేదే.
దారిని చూపియాలా, దారిని
ఆడ చూడాడా లేదాడా
దారే నువ్వు దారిని చూపిస్తాలా.
దారి ఎక్కడుంది ఇక్కడ?
దీంట్లో చూసుకొని పోవాలా. దానికి ఇక్కడంతా ఆఫ్ రోడ్ల గాడీలే వచ్చేది చాలా.
వచ్చేటప్పుడు
అవును, ఇక్కడేమో అడ్డం వేసినట్లున్నారు అంతా, ఎట్లా పోవాలి అది?
చూడు గాడిని ఇట్లా జోల్ట్గా పోతా ఉంటుంది. ఇటు చూడు రోడ్ ఉందే అనేది తెలిసేలేదు.
దిగులైతా లేదా?
అయితా ఉంది. అదే ఇప్పుడు మనం దాని దగ్గరికి పోయేది, ఇంకా దానికి దీనికి సంబంధం లేదా?
అది ఇంకా బాగా కనబడుతుంది. వీటికన్నా హైట్ కొండకి పోయేది మనం.
ఆహా.
ఇంకా హైట్లో ఉండే కొండెక్కి పోతా ఉండేది.
ఆహా.
ఇట్లే గాడీలు ఎక్కిస్తారు.
అదేనా రేసింగ్ అంటే?
రేసింగ్ అంటే ఇప్పుడు ఈ కొండ మీద ఎక్కేదే రేసింగ్. ఏం ఊరికేనా ఈ కొండ మీద గాడి ఎక్కేదంటే?
అంటే జీపులో వేరే ఏదైనా వెహికల్సా?
జీపులో ఫోర్ వీలర్ ఆఫ్ రోడ్ గాడీలేనే ఉంటుంది. అట్లా అవి ఎక్కేది ఇచ్చేది. చూడు ఇదే ఆఫ్ రోడ్ చూడు, రోడ్ ఎట్లుంది. దీంట్లోనే పోవాలా రావాలా.
కష్టమే ఉంది.
అంటే కష్టం ఉండేదానికే ఓ పర్సన్కి 500 రూపీస్ కార్లో. వాళ్ళు ఇక్కడ లోకల్ జీపులు ఉంది కదా, ఈడు వచ్చిపోయేదానికి తోడుకొని పోయి చూపించి తోడుకొని వచ్చి ఆడ గేట్ దగ్గర వదిలేస్తారు.
ఓహో. ఆ. ఆ.
500.
ఆహా.
జీప్ చూడు సైడ్కి ఇచ్చేస్తుంది. ఆ జీప్ వెనకరికే పోదాం చూడు, అది ఎట్లా పోతా ఉందో చూడు, ఎంత కష్టంలో.
ఉమ్. ఉమ్.
అవే లేదు కొండల జీప్ ఎట్లా ఎగ్గరుకొని పోతుందో ఇప్పుడు చూడు, ఎట్లా ఎక్కి పోతా ఉందో.
ఉమ్. అయ్యయ్యో.
మనము పోవాలాడ. ఈడే మీ అన్న మేడం, మీ అన్న ఫ్రెండ్ ఒకరు ఉండ్రి, వాళ్ళిద్దరు సైలెంట్ అయిపోయింది.
ఆ.
ఈడే ముందరకి ఏమైనా కనబడతా ఉందా నీకు? రోడ్ ఉందే అని కనబడతా ఉందా?
ఏమీ లేదే.
దిగులైతా ఉందా లేదా? ఇప్పుడు పోయి కొండలోపల పోయి గుంతలా పడిపోతాము, ఇంకా గుంతే అది, మనకి ఇదే లేదు చూడే గుంతే అనిపిస్తుంది.
అయితా ఉంది. ఏమో నాకైతే.
అంటే తక్కువని ఇట్లా తిప్పు తిప్పేతోలకే రోడ్
అయ్యయ్యో.
అట్లా వచ్చి అట్లా టర్న్ అయితే దిగులు అనిపించే కదా, ఇట్లే వాళ్ళు దిగులు పడతా ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడన్నా నీకు కనబడతా ఉంది అంతా సరౌండింగ్, అప్పుడు ఏమీ కనబడతా ఉండలే.
ఉమ్. ఉమ్.
వర్షం పడి స్టార్టింగ్ కదా,
పడతానే ఉండింది వర్షాలు.
అంటే మోడం లోపల పోయినట్లు ఉండే, మోడల్ లోపల పోయినట్ల.
ఆహా. ఉమ్.
ఇప్పుడు చూడు ఆ డ్రైవరు రొంచు మిస్టేక్ అయితే తిడతారు ఎక్స్పీరియన్స్డ్.
ఉమ్.
ఏంటంటే ఈడే తోలేదు వాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు వచ్చి బెంగళూరు హైవేలో తోలంటే కాదు అంటే కష్టం అవుతుంది.
వాళ్ళ చేత కాదు.
చూడు చల్లని ఏసీ గాలి వస్తా ఉంది ఈడ.
నీకేమో తోలుతా ఉండవు కానీ నాకైతే మాటలు వస్తలేదు. అమ్మా.
ఇవాళ అమ్మా అబ్బా
ఎలా
ఆ. ఓ పక్క ఎగ్జైట్మెంట్ ఉన్నా కానీ రోడ్డు చూసి నాకు తుస్తాన్ అయిపోయింది అనమాట. ఎందుకు రా వచ్చినాము అనేలాగా.
వచ్చినాక ఆడోడు చూసుకొని పోవాలంతే. మంచి.
అయ్యో.
ఇంతింతకి. ఓకే, ఇప్పుడైతే రీచ్ అయిపోయాము ఈ ప్లేస్కి. తంటాలు పడి కింద మీద పడి అయితే వచ్చేసామన్నమాట. వాళ్ళకి, మా ఆయన వాళ్ళకైతే ఇది ఏమంటారు కదా, నీళ్ళు తాగినట్లా అని, అట్లా నాకైతే కడుపులో తిప్పేసింది. ఒక పక్క భయము, ఇంకొక పక్క అదొక ఫీలింగ్ అనమాట.
మా పాప కూడా వస్తా ఉంది చూడన్న.
ఇంత దూరం వచ్చి ఇంత వచ్చి కూడా మళ్ళీ ఇక్కడ నుంచి ఇంత ఇంత నడచాలంట.
మాకని ఎండ పళిచ్చని వస్తాను.
ఎండ అయితే బాగా వస్తా ఉంది. ఎండ ఉంటేనే వ్యూ బాగా కనపడుతుంది అంటారు. చూద్దాం ఇప్పుడైతే ఎలా ఉందో.
మేలు తొగలను.
ఇక్కడైతే చాలా వరకు ఫిలిం షూటింగ్స్ అయితే జరిగాయి. ముంగారు మలై మూవీ ఉంది కదా, ముంగారు మలై, ఆ మూవీ షూటింగ్ అయితే ఇక్కడే జరిగిందంట. కొన్ని కొన్ని సీన్స్. ఆయాసం వస్తా ఉంది, గస వస్తా ఉంది ఇక్కడికే.
పైనకి పోయి
ఫ్రంట్లో చూపి.
పైనకైతే పోయి చూపిస్తాం.
పైకైతే పోయి ఆ వ్యూ ఎట్లుంటుందో చూడాల. ఇప్పుడైతే చూడండి బ్యాక్గ్రౌండ్ అయితే ఎంత బాగుందో. దాని దగ్గరికి అయితే వచ్చేసాం మనము. ఇక్కడ చూడండి, అక్కడ చూసారా, అక్కడ హట్సన్ కట్ యాడ్లో ఆవులు మేస్తా ఉంటుంది కదా ఇట్లా కొండ మీద, సేమ్ ఎగ్జాక్ట్గా అదే వ్యూలో ఉన్నట్టుంది నాకైతే. అది రియాలిటీనో లేకపోతే అది ఇదో క్రియేటివిటీనో తెలియదు కానీ ఇదైతే రియాలిటీ. హట్సన్ కట్ యాడ్ చూసినట్టే ఉంది నాకు. ఇక్కడ ఆవులంతా మేస్తా ఉంటుంది, ఒక ఇల్లు ఉంటుంది, ఆ టైప్లో అయితే ఉంది. చూడండి ఇక్కడైతే, ఇక్కడ కానీ ఇంకా ఇటు సైడ్ కానీ అంతా ఎంత బాగుందో చూడ్డానికైతే వ్యూ. ఇప్పుడు మేము వచ్చిందే లేట్ అయిపోయింది. ఇంకా ఎండ ఉండింటే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడైతే వాతావరణం అంతా చల్లబడిపోయింది. ఇప్పుడు ఆఫ్టర్నూన్ 3:30 ఏమో అవుతా ఉంది టైము. అయినా కూడాను చూడండి వ్యూ అయితే చూడ్డానికి ఎంత బాగుందో. అంతా జనాలు అయితే వస్తానే ఉన్నారు, పోతానే ఉన్నారు. ఇంకా పైకి వెళ్ళాలి అక్కడికైతే. అక్కడికి వెళ్ళిన తర్వాత వ్యూ చూపిస్తాను.
वो क्लिक करके आलो देतो पहिला बरोबर वेबसाईट, पहले बार वेबसाइट.
వ్యూ చూడు, ఇల్లు పైన ఉన్నాము, వ్యూ చూడు, ఆ వ్యూ అనిపిస్తుంది.
హాయ్ అండి, ఇదే mandalpatti వ్యూ అంటే ఇదే. ఇది లాస్ట్ ఎడ్జ్ లో అయితే వచ్చి నిలుచుకో ఉన్నాను నేను ఇక్కడ. చాలా అప్పులో ఉన్నామన్నమాట మనము. టోటల్ గా మన చాలా హైట్ లో ఉండే కొండ మీద అయితే ఉన్నాను. ఇదే వ్యూ అయితే, టోటల్ వ్యూ అయితే ఇదే. ఇది చూడ్డానికే ఎక్కడెక్కడి నుంచో వస్తా ఉంటారు. చిన్న చిన్న పిల్లలంతా నేనే పాపని తీసుకొచ్చానేమో అనుకుంటే ఇంకా చిన్న చిన్న పిల్లలంతా తీసుకొస్తా ఉన్నారు. ప్రజెంట్ వ్యూ అయితే ఇదే. చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో. అక్కడక్కడ ఎండ, అక్కడక్కడ మంచు. ఇటు సైడ్ అయితే ఎండ ఉంది, ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ అయితే టోటల్గా మంచు పడతా ఉంది అక్కడ. చాలా మంచి వ్యూ అన్నమాట ఇది. అట్లే ఏమో అంటారు కదా, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవని, ఆ రకంగా ఉందన్నమాట. నేనేమో అనుకున్నాను, ఏమి ఇంత ఈ రోడ్లు చూసి కాస్త డిసప్పాయింట్ అయిపోయింది నాకు, ఎందుకు వెళ్ళేది అని. కానీ ఇవన్నీ ఖచ్చితంగా మనము చూడగలిగే ప్లేస్లే అండి, చూడాల్సిన ప్రదేశాలే ఇవైతే. ఎప్పుడు మనం రావాలి, ఎప్పుడు పోవాలి, ఇదంతా ఎప్పుడో కుదిరినప్పుడు వచ్చేయాల్సిందే. పాప అయితే నిద్ర లేచింది ఇప్పుడు. పాపకు కూడా చూపించేసామన్నమాట ఈ వ్యూ. మళ్ళీ ఇంకెప్పుడు వస్తామో ఏమో కదా, సో అందుకని కుదిరినప్పుడు వచ్చేద్దాం అనేసి. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూడండి మబ్బులు అయితే మూసుకొని వస్తా ఉంది వర్షం పడేటట్టు. చాలా బాగుంది. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అయిందండి ఈ వ్యూ చూసిన తర్వాత. ఇక్కడైతే చూడండి I love Coorg అని ఉంది. ఇది అక్కడక్కడ ఉంటుందన్నమాట, మామూలుగా అన్ని చోట్ల ఉంటుంది కదా, అక్కడ ఇక్కడైతే I love Coorg అని వచ్చింది అనమాట. ఇది ఎంట్రన్స్, కూర్గ్ ఎంట్రన్స్ ఇది
ఏ లేదు, madikeri entrance.
Madikeri entrance కాబట్టి ఇక్కడ అలా ఉంది. మైసూర్ దగ్గర అక్కడ కూడా ఉంది I love Mysore అనేసి. ఇక్కడైతే చూడండి వైన్లు కానీ స్పైసెస్ కానీ ఇక్కడంతా ఫేమస్ అనమాట. ఇక్కడే పండిస్తారు కదా మిరియాలు, పట్టా, లవంగాలు ఇవన్నీ ఇక్కడ అన్ని తీసుకొచ్చి ఇట్లా గ్లాసుల్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. వైన్ అయితే చూడండి అక్కడ గ్లాసుల్లో ఎలా పేరు చేసినారు. ఇక్కడైతే వైన్ అయితే చాలా ఫేమస్. ఇక్కడే కాదు, మా ఇంటి దగ్గర నేను చూపించాను కదా కుశాల నగరం సరౌండింగ్లో, అక్కడైతే అక్కడే తయారు చేసి అక్కడే అమ్ముతారనమాట. అదే అయితే మీకు రేపు వీడియో చేసి చూపిస్తాను ఆ షాప్స్ అన్ని. ఇప్పుడైతే ఇది చూడండి, వైన్ మామూలుగా మన సైడ్ అయితే, ఆంధ్ర అటు సైడ్ అయితే భయం భయంగా అమ్ముతూ ఉంటారు కదా, ఎవరు ఏమంటారో ఏమో అనేసి ఒక వైన్ షాప్లో మాత్రమే అమ్ముతూ ఉంటారు. ఇక్కడైతే డిస్ప్లే పెట్టేసి అమ్ముకుంటా ఉంటారు. అందులో ఆఫర్స్ అన్నమాట, buy one get four free అంట. సో ఇది కూడా ఒక టూరిస్ట్ వ్యాన్. ఎక్కడ పడితే అక్కడ టూరిస్టులు అయితే వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇది చూపిద్దామనేసి నేను ఇక్కడ ఒక షార్ట్ తీశాను. ఇది మేమంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్తా ఉన్నాం అనమాట. దారి, మేము ఇంటికి వెళ్ళే దారి ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడైతే బుట్టలు గిట్టలంతా అదే నేను చెప్పాను కదా ఎదురులో చేసుకొచ్చి అమ్ముతారు అనేసి, అవంతా ఇక్కడ అమ్ముతా ఉన్నారు. వాళ్ళే చేసి వాళ్ళే అమ్ముతారో లేకుంటే తెచ్చిపెట్టి అమ్ముతారో తెలియదు. ఇదంతా కూడా వైను, మళ్ళా ఈ స్పైసెస్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఎక్కువ దొరుకుతుంది అనమాట ఇక్కడ. ఇక్కడ పండిస్తారో, స్పైసెస్ అయితే పండిస్తారు తెలుసు ఈ సరౌండింగ్లో. అంటే డ్రై ఫ్రూట్స్ ఎందుకు వాళ్ళు అమ్ముతారో తెలియదు, అంటే ఎక్కువ దొరుకుతుందనేసో ఏమో. ఆల్మోస్ట్ చాలా తక్కువ రేటుకి అయితే దొరుకుతుంది ఇక్కడ. వైన్ కూడా చాలా తక్కువ రేటుకి. ఎవరికైనా వైన్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ కండి. మేమైతే ఈ Karnataka లో నుంచి అది ఉండే ప్లేస్ అయితే, అది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ జరిగే ప్లేస్ అయితే తీసుకెళ్ళి తీపిస్తామన్నమాట. ఓకే, ఈరోజు వీడియో అయితే ఇదన్నమాట. ఇంటికైతే బయలుదేరుతున్నాం, అందరూ చాలా టైర్డ్ అయిపోయినాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పాప అయితే బాగా నిద్రపోతా ఉంది, ఇంకైతే పాపను డిస్టర్బ్ చేయకూడదు. ఇంటికైతే వెళ్తా ఉన్నాం ఇంకా.